హలో అండి, అందరికీ నమస్తే. అమ్మో, ఏం చేస్తామండి, చీకట్లో 5 గంటలకు లెగిసాను. లెగిసి ఇంట్లో రెడీ అయిపోయి ఇంట్లో పూజ చేసేసి 8 కల్లా వచ్చేసాను. ఈరోజు వంట పని అయితే పెట్టుకోలేదు, సెకండ్ సాటర్డే కదా ఈరోజు. పాప ఇంట్లోనే ఉంది. ఇంకా పాప ఏం చెప్పిందంటే, అమ్మ నేను పాస్తా చేసుకొని తింటాను, నువ్వు బయట తినేసి అనింది. మనం బయట తినాలంటే అదో రకం, అంటే బయట తింటాను కానీ ఆడ నిలబడుకొని తీసుకొని వచ్చి తినాలంటే కొంచెం మొహమాటం ఎక్కువ. ఇంకా షాప్ ఓపెన్ చేసిన తర్వాత ఇవన్నీ అలవాటు అయిపోతూ ఉన్నాయి. షాప్ ఓపెన్ చేసిన వాళ్ళ నుంచి మా ఇంట్లో అసలు నాన్ వెజ్జే వండలేదు. అంటే షాప్ ఓపెన్ చేసిన తర్వాత 2 ఆదివారాలు పోయినాయి. ఆదివారం అంటే కన్ఫామ్గా నాన్ వెజ్ చేసుకుంటాము, చేసుకోలేదు. దానికి కారణం షాప్ ఓపెన్ చేసాము, బిజీగా ఉన్నానని కాదు. కాలికి దెబ్బ తగిలింది, కాలు బెనికిందని చెప్పానుగా మీకు. కాలుతో నిలబడకలేక కిచెన్లో వండలేదు, అది ప్రాబ్లము, నా ప్రాబ్లం అయితే అందుకు వండలేదు. ఈ జాకెట్ని గుర్తుపెట్టారా? భలే పర్ఫెక్ట్గా సరిపోయింది కదా నెక్ కానీ, చూడండి ఎంత బాగా వచ్చేసిందో. దీంట్లో ఇంకొక హైలైట్ ఏంటంటే ఈ బ్యాక్ నెక్ అండి. బ్యాక్ నెక్ అంటే చూడండి, వీసే పెట్టేసి నెక్ రుబ్బెన పువ్వు పెట్టేసుకున్నాను. ఇది రెండోసారి చీర కట్టుకోవడము. ఫస్ట్ ఒకసారి అయితే కనుక కట్టుకున్నాను, ఇది రెండోసారి. ఇంకా పూజ చేస్తున్నాం కదా ఈరోజు, కన్ఫామ్గా చీర కట్టుకుంటాను. అంటే ఈరోజు అని కాదు, పూజ చేస్తున్నాను అంటే చాలు చీర కట్టుకుంటాను. ఏమో నాకు అదొక అలా అలవాటు అయిపోయింది. ఇంకా నేను షాప్కి వచ్చేకల్లా 8 కూడా కాలేదండి, 7:40 ఆ టైంకి వచ్చేసాను. తొందరనే అయిపోయింది, 7 కల్లా ఇంట్లో పూజ అయిపోయింది, నేను రెడీ అయిపోయాను. కానీ వీడియో ఎడిటింగ్లో అలాగే ఉండిపోయాయండి. ఎడిటింగ్ అన్న చేసుకుందాం అనేసి అయితే ఎడిటింగ్ చేస్తూ ఉన్నాను ఈరోజు అయితే కనుక. ఈరోజు ఎడిటింగ్ చేసుకుంటా ఉన్నాను. చీరను ఎందుకు చూసుకుంటా ఉన్నాను అంటే కనుక ఇది ఎక్కువగా పెట్టేసుకున్నట్టున్నాను. చూడండి, ఇక్కడ కుచ్చులు చిన్నగా ఉన్నాయి, పొడుగు కనిపిస్తూ ఉంది. ఇది ఇంకొంచెం ఇట్లా, ఇంకొంచెం ఇట్లా వస్తే కొంచెం ఇక్కడంతా నడుము కనిపించినట్టు ఉంటుంది. ఇలా పెట్టేసుకున్నాను అని నేనే చెప్తున్నానులేండి. 7:40 కల్లా వచ్చేసాను, ఎందుకంటే షాప్లో కూడా పూజ చేసుకోవాలి కదా అన్నట్టుగా. ఇప్పుడు వచ్చేసి 9:30 కావచ్చుంది, ఇప్పటి వరకు మిషన్ స్టార్ట్ చేయలేదు, అంత తొందరగా వచ్చి కూడా. ఈరోజు సెకండ్ సాటర్డే, అది కాక శనివారము. సెకండ్ సాటర్డే అంటే కరెంటు పోతుంది. 9 అంటే 10కి కరెంటు పోయి 1 గంటకు వస్తుంది. అంతసేపు మనము ఇంకా కుట్టకుండా ఉండడం అంటే కాదు, ఎందుకంటే ఈ బ్లౌజులు రేపు ఆదివారం ఇచ్చేసేయాలి. ఇవైతే కనుక 3 బ్లౌజులు కట్ చేశానండి. వీళ్ళు చాలా పొడవు అయితే కనుక ఉన్నారు.
అంటే హైట్ ఉన్నారు, కొంచెం లావు కూడా ఉన్నారు. అందుకు బ్లౌజ్ పొడవు ఎక్కువగా పెట్టించుకున్నారు. 17.5 పొడవు ఉంది. అంటే నేను కుట్టినది కాదు, వీళ్ళ బ్లౌజ్ పొడవు ఉంది. నేను ఫస్ట్ టైం వీళ్ళ కుట్టడము. ఇంతకుముందు వీళ్ళ అమ్మది ఒక బ్లౌజ్ కుట్టాను, అది బాగుంది అనేసి తెచ్చిచ్చారు. 3 జాకెట్లు కటింగ్ చేశారు. కటింగ్ చేశాను. చేసి వాళ్ళు ఇచ్చేటప్పుడే చెప్పారు, అక్క బ్లౌజ్ సరిపోదు పీసు, చీరలో పీసు సరిపోదు, ఆ పట్టు తెచ్చి వేసుకోండి అనేసి. నాకు టైం లేక కటింగ్ చేసుకున్నాను. అంతో ఇంత పడుతుందిలే అనుకున్నాను. ఫ్రంట్ భాగం మొత్తం క్రాస్ పట్టీలకు కూడా అదే కావాల్సింది అయితే వచ్చేసింది. అందుకే వాళ్ళకి ఫోన్ చేసి చెప్పాను, కటింగ్ చేసి ఇది 3 రోజులు అయింది. ఫోన్ చేసి చెప్పాను అదే రోజే, ఇలా మీది సరిపోవట్లేదంటే మీకు చెప్పాను కదా అక్క తెచ్చుకోమని, తెచ్చుకోండి అంటే కనుక నాకు టైం లేదమ్మా, నాకు వెళ్ళి దొరుకుతుంది కానీ ఆ పట్టు అంత క్వాలిటీగా ఉండదు, అది పైపింగ్ మాత్రమే తరం అవుతుంది అనేసి చెప్పాను. సర్లే మేమే తెచ్చుకుంటాం లెక్క అనేసి అన్నారు. వాళ్ళు అయితే నిన్న తీసుకొచ్చారు. నేను 3 బ్లౌజులు కటింగ్ చేస్తే 2 దానికే తెచ్చారు. ఈ 2 దానిలకి ఎందుకు తెచ్చారంటే అది వద్దులేక్క ఇంకా సరిపోదు అంటున్నారు, కుట్టియడం వద్దులే అన్నారు. ఇంకా నాకు కోపం వచ్చేసింది. ఎందుకంటే నాకు కుట్టడం కూడా అది కొంచెం కష్టమే బ్లౌజులు ఇవి. ఇంకా నేనేం చేశానంటే లైనింగ్లు 3 ఒకటే ఆల్తి, ఒకరివే బ్లౌజులు, అంటే అక్కా చెల్లెలు ఒకటే ఆల్తి తెచ్చారు, ఒకటే సరిపోతుందని చెప్పారు. ఏమంటే కనుక కొంచెం ఒకరికి టైట్ వేసేయమన్నారు, ఒకరికి అదే సైజు పెట్టేసేయమన్నారు. అంటే సర్లే అనేసి నేను 3 ఒకటేసారి కటింగ్ చేసేసాను. అసలు ఏం పెట్టుకోకుండా 3 ఒకటేసారి కటింగ్ చేసేస్తే నేనేమో లైనింగ్లు కటింగ్ అయిపోయాయి. లైనింగ్ కూడా నేను మీటర్న్నర మీటర్న్నర తీసుకున్నాను. మీటర్న్నర మీటర్న్నర తీసుకుంటే ఎంత నాకు వచ్చేసి 70 రూపాయలు పడుతుంది, 70-75 రూపాయలు పడుతుంది. వీళ్ళేమో సడన్గా వద్దన్నారు. నా డబ్బులు అనేసి అంటే సర్లేక లైనింగ్ది 50 రూపాయలు ఇస్తాంలే అంటున్నారు. ఏమంటాం, నేనేమనలేక లైనింగ్ తీసి పక్కన పెట్టేసి కటింగ్ చేసినది. మేబీ ఎవరికైనా సరిపోతే వేయచ్చు, అంత ఎవరికి సరిపోదు. డీప్ నెక్కు కొంచెం చిన్నగా ఉంటే కనుక నేనన్నా అడ్జస్ట్ చేసుకుందును. అది దాన్నైనా భుజాల కాడ కటింగ్ చేసి ఎలాగోలాగా అడ్జస్ట్ చేసేసుకోవచ్చు, పొడవు తగ్గించేసి. నేనైతే నా బ్లౌజ్ సైజ్ వచ్చేసి 13.5 పెట్టుకుంటాను, అది కరెక్ట్గా వస్తుంది నాకైతే. ఇంకా 13.5కి ఆడికి, 17.5కి ఆడికి, దాంట్లో నుంచి 3.5 తీసేసేయాలి, 3 పాయింట్లు తీసేయాలి. అయినా కూడా డీప్ ఎక్కువ ఉన్నదానా నాకు ఇంకేం లేదు, భుజాలు ఇంకా జాకెట్ ఉక్సులు పెట్టుకుని కిందకి పడుతుంది, అంత చండాలంగా ఉంటుంది. చూద్దాం దాన్ని ఏదో ఒకటి అనేది చేసేస్తాను. నిన్నైతే అలా జరిగి అలా డిస్టర్బ్ అయిపోయింది. ఇంకా వచ్చి షాప్లోకి వచ్చి పూజ చేసేసాను, పని అంతా అయిపోయింది, 9:30 అయిపోయింది. టిఫిన్ తినలేదన్నాను కదా, మళ్ళీ నీకు పోయి దోశ తెచ్చుకున్నాను. 10 రూపాయల దోశ అంటే మామూలుగా ఇంకొకసారి అడిగాను, ఆడ దోశలు బాగా చేస్తున్నారు కానీ 30 రూపాయలు అన్నారు. 30 రూపాయలు పెట్ట.